అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బిజెపి పార్టీల ఎలియన్స్ తో చోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈర్ల శ్రీరామ్మూర్తి పేరు ప్రముఖంగా వినపడుతోంది. ఈర్ల శ్రీరామ్మూర్తి ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆఖరి నిమిషంలో పినపోవుల వెంకటేశ్వరరావుకు మార్చి ఇవ్వడం జరిగింది. శ్రీరామ్మూర్తికి టికెట్ ఇవ్వనందున అప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఓటమి చవిచూసింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కృషి చేశారు. ప్రస్తుతం ఈర్ల శ్రీరామ్మూర్తి బీజేపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారని ఆయన సన్నిహితులు మీడియా ముందు బహిర్గతంగా చెప్పడం జరిగింది. ఈర్ల శ్రీరామ్మూర్తి బుచ్చిపేట మండలం పి భీమవరం నుంచి సర్పంచ్గా, రావికమతం సమితి ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్గా, రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల నాయకుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు 30 సంవత్సరాలు పనిచేశారు. వీఆర్ఓ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా, ప్రస్తుతం పెన్షనర్ల సంఘం ఉపాధ్యక్షులుగా, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా కొనసాగుతున్నారు. ఎంఏ పాస్ అయ్యారు. కొప్పుల వెలమకు చెందిన నాయకుడు ఈర్ల శ్రీరామ్మూర్తి చోడవరం నియోజకవర్గం ప్రజలకు ఎప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ తనకు తోచిన సాయం చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మంచి నాయకుడిగా గుర్తింపు పొందిన నాయకుడు, బీసీ నాయకుడు. శ్రీరామ్మూర్తి ఎమ్మెల్యే అయితే చోడవరం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చోడవరం నియోజకవర్గం ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
ఇటీవల కాలంలో గౌరవనీయులు నిరంతర శ్రమజీవి అయినటువంటి ఈర్ల శ్రీరామూర్తి గారి పేరు ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి పరిశీలనలో ఉన్నదన్న సంగతి సూచాయిగా తెలిసినటువంటి కారణం చేత ఈ ప్రాంతవాసిగా, ఈ సమాజంలో బ్రతుకుతున్న వ్యక్తిగా, సమాజ సేవకుడిగా నేను కొన్ని విషయాలు వారి తాలూకు ప్రస్తావన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. గత 40 సంవత్సరాల నుంచి నిరంతరం ఆయన పడుతున్నటువంటి వేదన, ఆయన పడుతున్నటువంటి ప్రజల గురించి చేస్తున్నటువంటి శ్రమ పరిశీలించిన వ్యక్తిగా కార్మికులకి, కర్షకులకి ఎంతో ప్రయోజనాత్మకమైనటువంటి పనుల్లో ఆయన నిమగ్నమై చదువుకున్నవాడు, ఈ ప్రాంతంలో స్థిరనివాసి అయినటువంటి ఈర్ల శ్రీరామూర్తి గారు అభ్యర్థిత్వాన్ని పరిశీలించడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ మన ప్రాంత అభివృద్ధికి ఆయన ఎనలేని కృషి చేస్తారనే ఆశతో ఈ నాలుగు ముక్కలు చెప్పనందుకు నేను ధైర్యం చేసి చెప్తున్నాను. కాబట్టి ఆయనకి దీర్ఘాయుష్ ప్రసాదించి ఆయనకి మంచి జరగాలని చెప్పి, తద్వారా ప్రజలకు మేలు జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ వ్యక్తి ఎవరంటే ఈర్ల శ్రీరామూర్తి గారు. చాలా మంచి వ్యక్తి, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. ఇతర నిరుద్యోగులకి, అవతల ముసలి వాళ్ళకి కానీ, వృద్ధాప్యులకు కానీ, పెన్షనర్లకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎంతో సేవలు చేసిన మంచి ఘనత ఆయనకు ఉన్నదండి. ఈనాడు ఎంతమందికి సేవలు చేశారంటే మనం చెప్పదవలసిన చాలా విషయాలు ఉన్నాయి, కానీ అన్ని విషయాలు ఇప్పుడు మనం చెప్పలేము. కాబట్టి ఈర్ల శ్రీరామూర్తి గారికి బీజేపీ తరఫున ఎమ్మెల్యే సీటు కానీ ఇస్తే ఇతర బడుగు బలహీన వర్గాలు ఎంతో మేలు పొందుతారండి. అయినా డబ్బులు మనిషి కాదండి, ప్రజలకు సేవ చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తికి మన బీజేపీ తరఫున కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఇస్తే ఎంతోమంది ఇతర మోడీ గారు ఎంత సేవలు చేస్తున్నారో అంత సేవలు చేసే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిగానిస్తే మోడీ నాయకత్వంలోనూ ఆయన ముందుకు తడిసి ఆయన పేరు ప్రఖ్యాతలకి, మన పార్టీకి, ఇతర మన బలుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసి మన బీజేపీ తరఫున మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారని.